పాకిస్తాన్ సరిహద్దు గ్రామాల్లో నేడు మాక్ డ్రిల్ నిర్వహించనున్న అధికారులు. పాకిస్తాన్ సరిహద్దులో ఉన్న పంజాబ్, జమ్మూ కాశ్మీర్, గుజరాత్, హర్యానా, రాజస్థాన్లో శనివారం ఆ, సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ నిర్వహించడానికి రంగం సిద్ధమైంది. ఆపరేషన్ షీల్డ్ పేరుతో సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్వహించనున్న ఈ డ్రిల్లులో ఆయా రాష్ట్రాల పరిధిలోని ఆ రా- ఆయా రాష్ట్రాల పరిధిలోని ఆ, అన్ని విభాగాలు భాగం కానున్నాయి. సరిహద్దు నియంత్రణ సరిహద్దు నియంత్రణ రేఖ వెంటనున్న వెంటనున్న ఈ రాష్ట్రాలలో ప్రజల యుద్ధ సన్నద్ధ యుద్ధ యుద్ధ సన్నద్ధతను మరింత మెరుగుపరచడాన్ని పెరు- మెరుగుపరిచే లక్ష్యంతోనే ఆపరేషన్ షీల్డ్ మాక్ డ్రిల్ను తలపెట్టారు. ఆపరేషన్ షీల్డ్కు సంబంధించిన ఆయా రాష్ట్రాల్లోని ఆ, సివిల్ డిఫెన్స్ విభాగాలు, అన్ని జిల్లా కలెక్టర్లు, మెజిస్ట్రేట్లకు మార్గదర్శకాలు జారీ చేశారు. బ్లాకౌట్ మాక్ డ్రిల్లు సక్రమంగా నిర్వహించాలని నిర్దేశించాయి. మొత్తంగా రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో దీన్ని నిర్వహిస్తారు. మాక్ డ్రిల్ సమయంలో air force, civil defence, control రూమ్ల మధ్య హాట్ లైన్లు యాక్టివేట్ అవుతాయి. ఎయిర్ రైడ్ సైరన్లు, ఎమర్జెన్సీ కమ్యూని కమ్యూనికేషన్ నెట్వర్క్లను పరీక్షిస్తారు. ప్రజలు నివసించే ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాను నిలిపివేస్తారు. అయితే ఆసుపత్రులు, అంబులెన్స్ వంటి అత్యవసర సేవలకు మినహాయింపు ఉంటుందని అధికారులు తెలిపారు. అయితే పాకిస్తాన్ ఆ, పాకిస్తాన్ సరిహద్దు వెంబడి ఉన్న గ్రామాల్లో, ఆ, రాష్ట్రాలు, గ్రామాల్లో దాదాపు రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో ఈ ఆపరేషన్ షీల్డ్ మాక్ డ్రిల్ నిర్వహించినట్టు తెలుస్తుంది. పాకిస్తాన్ సరిహద్దు ఉన్న గ్రామాల్లో, ఆ, ప్రాంతాల్లో ప్రజలను యుద్ధం యుద్ధం వస్తే ఎలా స్పందించాలి, ఎలా అప్రమత్తంగా ఉండాలనే దానిపై వారి అవగాహన మరింత పెంపొందించేందుకే ఈ మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నట్లు ఉన్నతాధికారులు వెల్లడించారు.